అసలు కష్టాలకు కారణం ఏంటి? కష్టాలకు కారణం ఏంటి అంటే భగవద్గీతలో భగవంతుడు చెప్తాడు, కారణం గుణసంగ దోషం సద్ అసద్యోనిషు జన్మసు. మంచి జన్మలు చెడు జన్మలు ఎత్తడానికి కారణం ఏంటి అంటే మనం చేసేటువంటి కర్మలు. మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడు కర్మలు చేస్తే చెడు ఫలితాలు వస్తాయి. మరి మంచి కర్మలు చెడు కర్మలు దేన్ని బట్టి చేస్తాం? మన మనస్సు పవిత్రంగా ఉంటే, హృదయం పవిత్రంగా ఉంటే మంచి పనులు చేస్తాం. ఇప్పుడు ఎవడైనా మంచి యువకుడు ఉన్నాడు, ఏదైనా ఫైటింగ్ సినిమాకి వెళ్ళొచ్చాడు, వాడు ఆ ఫైటింగ్ సినిమా చూసి వచ్చిన దగ్గర నుంచి ఎవరిని తందామా అని ఉంటుంది ఫీలింగ్. ఎందువలంటే ఆ సినిమా యొక్క ప్రభావం. అదే రకంగా ఏ సాంగత్యం చేస్తే అటువంటి బుద్ధులు మనకు వస్తాయి, అటువంటి బుద్ధులు వస్తాయి. చరిత్రలో శౌనకాది ఋషులు వాళ్ళు ప్రయాణం చేసిపోతున్నారంట. వర్షం పడిందంటే, సో వర్షం పడేసరికి తల దాచుకుందామని చెప్పి ఒక కుటీరం దగ్గరికి వెళ్ళారంట. ఆ కుటీరంలో ఒక పంజరంలో చిలక ఉండిందంట. ఆ చిలక ఈ సాధువుల్ని చూసి ఏమంటుందంటే, ఏయ్ చంపేండ్రా వెళ్ళని, పొడిచేయండ్రా వెళ్ళని, నరికేండ్రా వెళ్ళని అని చిలక అంటుందంట. ఈ సాధువులు శౌనకాది ఋషులు అనుకున్నారంట, ఈ మాటలు వినడం కన్నా వర్షంలో తడవడం మేలు అని చెప్పి వాళ్ళు తడుచుకుంటూ వెళ్తున్నారంట. ఇంకొంచెం దూరం వెళ్ళేసరికి ఇంకొక పర్ణ కుటీరం కనిపించిందంట. అక్కడ తల దాచుకుందామని వెళ్తే అక్కడ కూడా పంజరంలో ఒక చిలక ఉందంట. అది స్వాగతం మునివర్యురారా స్వాగతం, ఆసీనులు కండి, ఆతిథ్యం ఏమన్నా స్వీకరిస్తారా అని చెప్పి చాలా మృదువుగా మాట్లాడుతుందంట ఆ చిలక. అక్కడ చిలకేమో చంపేయండ్రా, పొడిచేయండ్రా, నరికేయండ్రా అనింది. అక్కడ చిలకే ఇక్కడ చిలకే, అదేమో చాలా కఠినంగా మాట్లాడింది, ఈ చిలకేమో చాలా ప్రేమగా మాట్లాడింది. ఏంటి అని చెప్పి ఈ చిలకని అడిగారంట వీళ్ళు శౌనకాది ఋషులు. అక్కడ చిలకేమో మమ్మల్ని చూడంగానే నరికేయండి చంపేయండి అనింది, మీరేమో స్వాగతం మునివర్యులారా అని చెప్పి చాలా మర్యాదగా మాట్లాడారు, ఏంటి తేడా అంటే అప్పుడు ఆ చిలక చెప్పిందంట, మేమిద్దరం కూడా ఒకే తల్లిదండ్రులకు పుట్టాము, విధివశాత్తు మా తల్లిదండ్రులు మరణించారు, ఒక వేటగాడు మమ్మల్ని బంధించాడు, ఒక చిలకను తన దగ్గర ఉంచుకున్నాడు, ఇంకో చిలకని మునికుమారులకు అమ్మేశాడు. అక్కడ వేటగాడు దగ్గరకు పెట్టుకున్న చిలక అది రోజంతా ఇనే మాటలు ఏంటంటే, వేటగాడు ఏమంటాడు, ఏ దాన్ని పట్టుకోండిరా, దాన్ని చంపేయండిరా, దాన్ని నరికేయండిరా అని అంటాడు. అక్కడ చిలక అది నేర్చుకునింది. ఇక్కడ మేము మునికుమారులతో ఉన్నాను కదా, ఈ మునికుమారులు ఎవరు ఆశ్రమానికి వచ్చినా స్వాగతం పలకడం, ఆసీనులు గండి అని చెప్పడం, ఆతిథ్యం ఇవ్వడం, నేను ఇక్కడ ఇవి నేర్చుకున్నాను. సో సాంగత్యాన్ని బట్టి చైతన్యం వస్తుంది, చైతన్యాన్ని బట్టి పనులు చేస్తాం, చేసే పనులను బట్టి మనకు ఫలితాలు ఉంటాయి.
మనము అన్ని చెడ్డ పనులు చేసేసి నాకు హ్యాపీగా ఉండాలా అంటే కుదరదు. ఇవి తెలియక జనాలు ఏంది అంటే పూజల పాటికి పూజలు, పాపాల పాటికి పాపాలు, మళ్ళీ ఏమో నేను హ్యాపీగా ఉండాలా. చాలా మంది ఆధ్యాత్మిక చింతన అంటే ఏమనుకుంటారంటే ఏదో సోమవారం పూజ చేస్తే మంగళవారం లాటరీ తగలడానికి, లేకపోతే మనకు అది వచ్చేయడానికి ఇది వచ్చేయడానికి ఆధ్యాత్మిక చింతన. ఆధ్యాత్మిక చింతన దేనికి అంటే మన మనసుని హృదయాన్ని శుద్ధి చేసుకొని, ఆ శుద్ధి చేసుకున్న మనసులో హృదయంలో వచ్చే ఆలోచన కూడా మంచిగా ఉంటుంది, చేసే పనులు మంచిగా ఉంటాయి, అప్పుడు సత్ఫలితాలు పొందుతూ సుఖంగా జీవించడానికి ఆధ్యాత్మిక చింతన. కానీ ఈ రోజుల్లో అవగాహన లేని దానివల్ల చాలా మంది ఏంటి అంటే ఆధ్యాత్మిక చింతన అక్కడికి వెళ్తే ఏమైనా జరుగుద్దా, అదవుద్దా ఇదవుద్దా. నీ నడవడికలో మార్పు రానంత వరకు నీకేమీ మంచి జరగదు. ఇది రాసి పెట్టుకోవాలి ఎవరైనా కానీ. ఎవరన్నా చెప్తున్నారు అంటే ఇది చేస్తే అది జరిగిపోద్ది, అది చేస్తే ఇది జరిగిపోద్ది అంటే అదంతా మోసం, కైతవ ధర్మం, ధర్మం పేరుతో మోసం అన్నమాట. సో పరీక్షిత్ మహారాజు ఏం చెప్తాడంటే శుకదేవ్ గోస్వామితోటి, అయ్యా గురువర్య, ఎండాకాలం నదుల్లో నీళ్లు ఎండిపోతాయి, అక్కడక్కడ చిన్న గుంటల్లో నీళ్లు చేరుతాయి, ఆ నీళ్లు కుళ్ళిపోతాయి. ఆ కుళ్ళిపోయినటువంటి నీరు శుద్ధి చేయాలంటే కుదరదు, శుద్ధి చేయాలంటే కుదరదు. ఎప్పుడైతే వరద వస్తుందో ఆ కుళ్ళు నీరు కొట్టుకుపోతుందో అప్పుడే శుద్ధి జరుగుతుంది. మీ ముఖ పద్మముల నుంచి కృష్ణ కథామృతం అన్నటువంటి వరద ప్రవహించి నా కర్ణమున ప్రవేశించి నా హృదయములోనికి ప్రవహించినప్పుడు ఎన్నో జన్మలుగా పేరుకున్న కుళ్ళు ఈ హృదయంలో అది కొట్టుకుని పోతుంది. దయచేసి కృష్ణ కథామృతాన్ని నాకు వినిపించండి అని చెప్పి పరీక్షిత్ మహారాజు అడుగుతాడనమాట. సో ప్రత్యేకించి యొక్క కార్తీక మాసంలో ఏంటి అంటే ఆ భగవంతుడు కృష్ణుని యొక్క లీలల్ని మనం వినడానికి ప్రయత్నం చేయాలా. భగవంతుడు గీతలో కూడా చెప్తున్నాడు, ఏమని అంటున్నాడంటే ఎవరికి పునర్జన్మ ఉండదు. ఇక్కడ పుట్టిన దగ్గర నుంచి మళ్ళా కష్టాలే. ఈ మనుష్య జన్మ దేనికి అంటే మోక్షం కోసం ఈ మనుష్య జన్మను మనం వినియోగించాల, మళ్ళా మళ్ళా ఇక్కడ పుట్టి కష్టాలు అనుభవించడానికి కాదన్నమాట. సో భగవంతుడు ఏం చెప్తారు అంటే జన్మ కర్మ చమే దివ్యం ఏవం యో వేతి తత్వతః త్వక్తా దేహం పునర్జన్మ నైతి మాం ఏతి సో అర్జున. ఎవడైతే నా దివ్యమైన జన్మ, దివ్యమైనటువంటి కర్మలు తెలుసుకుంటారో పునర్జన్మ నైతి, వాడికి మళ్ళా జన్మించాల్సిన అవసరం ఉండదు ఇక్కడ ఈ కుళ్ళు ప్రపంచంలో. ఇక్కడ పుట్టిన దగ్గర నుంచి జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి, ఇవన్నీ ఎవరికైనా ఇష్టం ఉంటుందా చెప్పండి? కానీ వస్తాయి ఇవన్నీ, ఎవరు తప్పించుకోలేడు.
జన్మ, మృత్యువు, ముసలితనం, వ్యాధి. సో భగవంతుడు చెప్తాడు, ఎవడు తప్పించుకోగలడు? ఆ బ్రహ్మ భూనాన్ లోక పునరావర్తినో అర్జున. బ్రహ్మలోకం నుంచి పాతాళ లోకం దాకా ఎక్కడికి వెళ్ళినా పునర్జన్మ ఉంది. మాముపేద్యంతు కౌంతేయ పునర్జన్మ నా విద్యతి. నా లోకానికి వస్తే పునర్జన్మ లేదు అంటున్నాడు. పునర్జన్మ లేదు అంటున్నాడు. మనం ఏంటి అంటే ఏదైతే శాంతిస్తుందో, ఏదైతే కష్టాల నుంచి విముక్తి కలిగిస్తుందో వాటికి మనం సమయాన్ని కేటాయించం, వాటికి సమయాన్ని కేటాయించం. చాలా మందికి ఏంటి అంటే శాంతి ఎట్లా పొందాలా అనేటువంటిది ఉపాయం తెలీదు. ఆధ్యాత్మిక చింతన ఎట్లా మనిషికి సహాయపడుతుంది. ఓ గురువుగారి దగ్గరకు ఓ శిష్యుడు వస్తాడు. వచ్చి, గురూజీ మీరేమో ప్రచారం చేయమన్నారు ధర్మం గురించి, ఎవరి దగ్గరికి వెళ్ళి చెప్పినా వినట్లేదు కలియుగంలో, వాళ్ళని ఎట్ట కన్విన్స్ చేయాలో అర్థం కావట్లేదు, వాళ్ళు పైపెచ్చేమంటారంటే ఇంత టెక్నాలజీ ఉంటే భక్తి భజనలు ఇవన్నీ అవసరమేముంది అని చెప్పి అంటున్నారు, ఎవరికి ఎట్ట చెప్పాలో అర్థం కావట్లేదు అన్నారు. అప్పుడు గురువు గారు చెప్పారు, ఆయన వాటర్ బాటిల్ ఎక్కడ ఉంది, ప్రవచనం మధ్యలో గొంతు తడుపుకునేదానికి ఒక గ్లాసులో నీళ్లు పెట్టారు గురువు గారికి. గురువుగారు ఏం చేశారంటే ఆ గ్లాస్ ఎత్తిట్ట చేతిలో పైకి పెట్టుకొని, అరే 10 నిమిషాలు ఈ గ్లాస్ నేను ఎత్తిట్ట పట్టుకుంటే ఏమవుతుందని శిష్యుని అడిగాడు. గురువుగారు ఏం కాదన్నారు. గంట సేపు పట్టుకుంటే చేయి లాగేస్తుంది, రోజంతా పట్టుకుంటే చేయి ప్యారలైజ్ అయిపోద్ది, పారాలసిస్ వచ్చేస్తుంది, కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటారన్నాడు. అప్పుడు గురువుగారు అన్నారు, మనసులో కష్టం ఎవడైనా కానీ ఒక 10 నిమిషాలు మోస్తే ఏం కాదు, గంట సేపు కష్టం మనసులో మోయాలంటే చాలా దుర్భరంగా ఉంటుంది, రోజంతా మనసులో కష్టం మోయాలంటే ఇంకా దుర్భరంగా ఉంటుంది, కింద పెట్టేస్తే హ్యాపీగా ఉంటావన్నావు కదా. ఆధ్యాత్మిక చింతన మనసులోని కష్టాలను ఎప్పటికప్పుడు దించి పెట్టేసి దానికి ఉపయోగపడుతుంది, ప్రతి ఒక్కడికి అది అవసరము అని చెప్పి చెప్పారు. ప్రతి ఒక్కరికి అవసరం. ఈరోజు మనందరికీ కూడా మన పూర్వీకులకి మనకు వ్యత్యాసం ఏంటంటే, మన పూర్వీకులు వాళ్ళకి అప్పట్లో టీవీలు రేడియోలు ఏం లేవు. సాయంత్రం అయితే పని పాట చేసుకున్న తర్వాత ఎక్కడో రామాలయమో కృష్ణాలయమో మందిరం ఉండేది. అక్కడికి వెళ్ళిపోతే ఇట్లా సత్సంగం జరిగేది, భజనలు జరిగేటివి. ఆ భజనలలో పాల్గొనే వాళ్ళు, సత్సంగంలో పాల్గొనేవాళ్ళు ఆ మనస్సులో ఉండే కష్టాలన్నీ ఆ గుళ్ళో వదిలేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళిపోయి శుభ్రంగా పండుకునేవాళ్ళు. మన పూర్వీకులు అనుసరించిన ప్రతి పద్ధతి కూడా చాలా సైంటిఫిక్. ఈరోజు వరల్డ్ సైన్స్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుంది తెలుసా? మనం ఇంతకు ముందు రోజుల్లో పెద్దోళ్ళు ఏం చేసేవాళ్ళు, భజనలో వాటిలో పోయి చప్పట్లు కొట్టేవాళ్ళు, అవునా? క్లాప్స్ కొట్టేవాళ్ళు. ఈరోజు వరల్డ్ సైన్స్ ఆర్గనైజేషన్ ఏం చెప్తుందంటే, రోజుకు 70 సార్లు ఎవరైతే చప్పట్లు కొడతారో వాడికి గుండెకి సంబంధించిన రోగాలు రావని చెప్పి చెప్తుంది. World science organisation, health organisation వాళ్ళు డిక్లేర్ చేశారు, 70 చప్పట్లు రోజుకి ఎవడైతే కొడతాడో గుండెకి సంబంధించిన రోగాలు రావు అని చెప్పి. మనం ఇప్పుడు ఏదైనా భజన జరిగినా చప్పట్లు కొట్టాలంటే ఇక్కడ బాగా ఇట్లా కొడితే ఇది బాగా కొట్టుకుంటుంది, ఇది కొట్టడం ఆపేస్తే ఇది కూడా కొట్టుకోవడం ఆగిపోద్ది. దీనికి దీనికి కనెక్షన్ ఉంది. ఎందువల్లంటే శరీరంలో ఉన్న అన్ని అవయవాల యొక్క నర్వ్స్ అన్ని కూడా చేతుల్లో ఎండ్ అవుతాయి. ఆ ఎండ్ అయినటువంటి నర్వ్స్ని మనం యాక్టివేట్ చేస్తే శరీరంలో ఉండే అన్ని అవయవాలు హెల్తీగా తయారవుతాయి, ఆరోగ్యంగా తయారవుతాయి. ఇది సైన్స్ ఈరోజు చెప్పేది. సో మన పూర్వీకులు వాళ్ళకి వేరే వ్యాపకాలు లేవు. సాయంత్రం అయితే ఎక్కడైనా గుడికి వెళ్ళిపోతే అక్కడ భజన జరిగేది, వాళ్ళు హ్యాపీగా అక్కడ పోయి చప్పట్లు కొట్టేవాళ్ళు. తర్వాత ఏదైనా మంచి ఉపన్యాసం వినేవాళ్ళు, ఆ మైండ్లో ఉండే టెన్షన్స్ అన్ని కూడా వదిలేసి హ్యాపీగా ఇంటికి వెళ్ళి పండుకునేవాళ్ళు. ఇంకోసారి నేను ఉపన్యాసానికి వెళ్తే ఒక దంపతులు చెప్పారు, భార్యాభర్తలు ఇద్దరు వచ్చారు. భార్య భర్త మీద కంప్లైంట్ ఇస్తుంది, గురుగారు మా ఆయన పడుకుంటాడండి, నిద్రపోడు, అటు ఇటు దొర్లుతూ అంటా ఉంటాడు. నేను అన్నాను, ఏమైనా పడుకొని నిద్రపోవచ్చు కదా. గురుగారు వ్యాపారంలో విపరీతమైన టెన్షన్స్, పడుకుంటే నిద్ర పట్టదు అని చెప్పి అటు ఇటు దొరుకుతూ ఉంటాను, సగం రాత్రి దాకా కూడా నిద్ర పట్టదు. ఆ నిద్ర పట్టడానికి ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో చరిత్రలో పురంధర్ దాస్ అని అన్నమాచార్యలాగా కర్ణాటకలో ఒక గొప్ప వాగ్గేయకారుడు ఉన్నాడు. ఆయన ఒక పాట పాడతాడు, ఆయన ఒక కీర్తన పాడతాడు. ఆ కీర్తన అర్థం ఏంటి అంటే, నరజన్మ బందాగ నాలిగే ఇరువాగ కృష్ణాయన బారదే. నరుడి జన్మం ఎత్తిన తర్వాత నాలుకన్నదున్న తర్వాత కృష్ణ అని ఎందుకు అనకూడదు? కృష్ణ కృష్ణ అందరే కష్టములిష్టిల్ల. కృష్ణ కృష్ణ అంటే కష్టాలు ఎంత కూడా ఉండవంట. ఇంతకు ముందు మన పూర్వీకులందరూ కృష్ణ రామ గోవింద్ అనుకునేవాళ్ళు, వాళ్ళు ప్రశాంతంగా ఉండేవాళ్ళు. వీళ్ళు అవన్నీ మానేశాం కాబట్టి మనం ఇప్పుడు ఏమనాల్సి వస్తుంది? అనాల్సి వస్తుంది. ఏది బెస్ట్? అనడం బెస్టా? కృష్ణ అనడం బెస్ట్ కదా. ప్రశాంతత వస్తుంది, మోక్షం వస్తుంది. సో అందుకని మనం ఏంటి అంటే ప్రతి ఒక్క వ్యక్తి కూడా మన యొక్క పూర్వీకుల్లాగా ఈ యొక్క ఆధ్యాత్మికతను మన జీవితంలో జోడించుకుంటే, కలుపుకుంటే ప్రశాంతమైనటువంటి జీవితాలు గడిపేదానికి అవకాశం ఉంటుంది.